మై డియర్ పోకిరి part three. మహిని చూడగానే అశ్విన్ మనసులో మహి రూపాన్ని నిలుపుకొని హ్యాపీగా స్మైల్ ఇస్తూ ఉంటాడు. మహి కొంచెం చిరాకు గానే ఉంటుంది. ఇంతలో అశ్విన్ కి ఆఫీసు నుంచి కాల్ వస్తుంది. ఆఫీస్ మేనేజర్ కాల్ చేసి, సార్ మొన్న కొన్ని ఇంటర్వ్యూస్ అయ్యాయి కదా, వాళ్ళ ఫైల్స్ మీకు ఈమెయిల్ చేస్తున్నాను. మీరు ఒకసారి చెక్ చేయండి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. రూమ్లోకి వెళ్ళి అశ్విన్ తన ల్యాప్టాప్ తీసుకొని ఈ మెయిల్స్ చెక్ చేస్తూ ఉండగా అందులో మహి రెస్యూమ్ కూడా ఉంటుంది. అది చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేనేజర్ కి కాల్ చేసి మహిని జాబ్ లోకి తీసుకోమని చెప్పి కాల్ కట్ చేస్తాడు అశ్విన్. కింద అందరూ తినడానికి కూర్చుంటే అక్కడ అశ్విన్ లేడని మహిని వెళ్ళి పిలుచుకు రమ్మని చెప్తారు. మహి కొంచెం అయిష్టంగానే అశ్విన్ గదిలోకి వెళుతుంది. అక్కడ చూస్తే అశ్విన్ కనబడడు. వాష్ రూంలో వాటర్ సౌండ్ వినిపించి డోర్ నాక్ చేస్తుంది. ఎవరు డోర్ నాకు చేస్తుంది అని అశ్విన్ అంటుంటే, మిమ్మల్ని కింద అందరూ భోజనానికి రమ్మని పిలుస్తున్నారు అని మహి చెప్పేలోపే అశ్విన్ డోర్ ఓపెన్ చేస్తాడు. స్నానం చేసి టవల్ మీద అశ్విని చూసి షాక్లో ఉండిపోయింది మహి. ఏమైంది, ఎందుకలా షాక్లో చూస్తున్నావ్ అని అంటాడు అశ్విన్. వెంటనే షాక్ నుంచి తీరుకొని మహి వెనక్కి తిరిగి మీ మీ అంటుంటే, హా మీ అంటే మీ అంటే ఏంటి అని అంటుండగా మీ టవల్ ఊడిపోయింది అని చెప్పి కంగారుగా మహి డోర్ వైపు అడుగులు వేసేలోపు అశ్విన్ టవల్ చుట్టుకుని మహి చెయ్యి పట్టుకొని వెనక్కి లాగుతాడు. అలా చెయ్యి పట్టి లాగేసరికి అశ్విని చెంప చెల్లుమనిపించింది మహి. మహి కొట్టేసరికి చేయి వదిలిపెట్టి మహి వైపే చూశాడు అశ్విన్. అశ్విన్ ని కోపంగా చూస్తూ అక్కడి నుండి కింద డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చింది మహి. అప్పుడే తన గదిలో నుంచి బయటకు వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న మహిని చూసి, రాధ ఎవరు తను అని అడిగింది నందిని. తను నా కూతురు మహి మహేశ్వరి అని పరిచయం చేసింది రాధ. ఇంతలో మహికి ఆఫీస్ నుండి తనకు జాబ్ వచ్చిందని, రేపటి నుండి తనని వర్క్కు రమ్మని కాల్ చేశాడు మేనేజర్. హ్యాపీగా మహి రాధ ని హగ్ చేసుకుని, అమ్మ నాకు జాబ్ వచ్చింది అని సంతోషంగా చెప్పింది మహి. అక్కడే ఉన్న శ్యామల ఇదంతా విని, ఓ వచ్చింది పెద్ద జాబు, అది ఒక జాబెనా, అయిన వందన నీ చూడు, తను జాబ్ చేయబట్టి మూడు నెలలు అవుతుంది. నెలకు నలభై వేలు సాలరీ, మరి నీకు నెలకు ఐదువేల పదివేల అని కొంచెం వెటకారంగా అంది శ్యామల. ఏంటి అత్తయ్య గారు అలా అంటున్నారు అని రాధ అంటుంటే, నీకు ఏమి తెలియదు, నువ్వు నోరు మూసుకో అని అంది శ్యామల.
అక్కడే ఉన్న నందిని ఇదంతా విని, అమ్మ ఏం మాట్లాడుతున్నావ్? తనకి జాబ్ వచ్చింది, తన హ్యాపీనెస్ ని అందరూ షేర్ చేసుకోవాలని కానీ, నువ్వు ఎందుకమ్మా ఇలా సూటిపోటి మాటలు మాట్లాడి, తనని బాధ పడేలా చేస్తున్నావ్ అని అడిగింది నందిని. నీకు తెలియదు నందిని తన గురించి అని అంది శ్యామల. ఏంటమ్మా తెలియంది, నేను వచ్చినప్పటినుండి చూస్తున్నాను, తనని ఏదో ఒక మాట అంటూనే ఉన్నావు, అయినా నువ్వు ఎలా ఊరుకుంటున్నావు, రాధా? నీ కూతుర్ని అన్ని మాటలు మా అమ్మ అంటుంటే, ఒక్క మాట కూడా నువ్వు మాట్లాడడం లేదేంటి అని కొంచెం సీరియస్ గా అడిగింది నందిని. అది కాదు నందిని అని అంది రాధ. ఏది కాదు అని నందిని అంటుంటే, ఫస్ట్ టైం కి తనకు ఒకరు అండగా నిలిచారు అన్న ఫీలింగ్ వచ్చింది మహికి. ఇంతలో శ్రీనివాస్, మహేంద్ర వచ్చి ఏంటమ్మా గొడవ, ఎందుకు అంత సీరియస్ గా ఉన్నారు అని అడిగారు. ఏం లేదు అన్నయ్య, నీ కూతురు మహికి జాబ్ వచ్చింది. నాకు జాబ్ వచ్చింది అని తను చెబుతుంటే, అమ్మ కొంచెం వెటకారంగా మాట్లాడుతుంది. అందుకే అని అంది నందిని. ఏంటి మహికి జాబ్ వచ్చిందా, కంగ్రాట్స్ రా మహి అని ప్రేమగా హగ్ చేసుకున్న మహేంద్ర. ఇంతలో స్టెప్స్ దిగి వచ్చిన అశ్విన్ని చూస్తూ కొంచెం టెన్షన్ పడుతుంది మహి. సరే సరే పదండి అందరం తిందాం, ఇప్పటికే లేట్ అయింది అంది శ్యామల. సరే అని అందరూ వెళ్ళి డైనింగ్ టేబుల్ చుట్టూ కూర్చున్నారు. ఇంతలో వందన వచ్చి అశ్విన్ పక్కకు కూర్చునేసరికి కొంచెం ఇరిటేట్ గా ఫీల్ అయ్యాడు అశ్విన్. ఏమైంది బావ, ఎందుకు అలా అన్ కంఫర్ట్ గా ఉన్నావ్ అని అడిగింది వందన. నాకు ఈ సీట్ కంఫర్ట్ గా లేదు అని చెప్పేసి వెళ్ళి మహి పక్కకు కూర్చున్నాడు అశ్విన్. అలా తన పక్కన కాకుండా మహి పక్కన వెళ్ళి కూర్చోవడం ఏమాత్రం నచ్చలేదు వందనకి. అందరూ కలిసి భోజనం చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడే మహికి కాల్ వస్తుంది. హలో అని మహి అనే లోపే, ఏ కంగ్రాట్స్ నీకు జాబ్ వచ్చింది అంటగా, మరి మాకు పార్టీ ఇవ్వవా, ఈవినింగ్ హోటల్లో పార్టీ చేసుకుందాం, నువ్వు వచ్చేయ్ అని అన్నాడు వినయ్. అరే జాబ్ వచ్చింది అన్న విషయానికి నాకు ఇందాకే తెలిసింది, మరి నీకెలా ఇంత తొందరగా తెలిసింది అని అడిగింది మహి. ఎలాగంటే, నాకు ఇందాకే వందన ఫోన్ చేసి, నీకు జాబ్ వచ్చిందని చెప్పింది అని అన్నాడు వినయ్. అవునా, అయినా వందన నీకెందుకు ఫోన్ చేసింది అని అడిగింది మహి. ఎందుకు ఫోన్ చేస్తే ఏంటి, నీకు జాబ్ వచ్చింది, అది గుడ్ న్యూస్ సే కదా అని అన్నాడు వినయ్. సరే ఇస్తాను, మన ఫ్రెండ్స్ శృతి, మనీషా ని కూడా ఇన్వైట్ చెయ్ అని చెప్పి కాల్ కట్ చేసింది మహి.
Vinay, Shruti, Manisha, Mahi college friends. College చదువుతున్నప్పటి నుండి వినయ్ మహిని ప్రేమిస్తున్నాడు. కానీ ఇంతవరకు ఆ విషయానికి మహికి చెప్పలేదు వినయ్. రాధ దగ్గరికి వెళ్ళి, ఈ రోజు నాకు జాబ్ వచ్చినందుకు మా ఫ్రెండ్స్ పార్టీ అడిగారమ్మా, సాయంత్రం పార్టీకి వెళ్తాను అని అంది మహి. మీ నానమ్మ దగ్గర పర్మిషన్ తీసుకున్నావా అని అడిగింది రాధ. ఊ, హూలేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది మహి. మరి మీ నానమ్మకు తెలిస్తే ఊరుకుంటుందా? ఇలా తనకు తెలియకుండా పార్టీలు అంటే బాగోదు కదా మహి, వెళ్ళి మీ నాన్నమ్మ దగ్గర పర్మిషన్ తీసుకో అని అంది రాధ. అక్కడే కూర్చున్న నందిని, ఏంటి రాధ తనేదో జాబ్ వచ్చిన సంతోషంలో ఫ్రెండ్స్ పార్టీ అడిగారంటే వెళ్ళి పర్మిషన్ తీసుకో అంటున్నవ్, తను ఏమైనా చిన్నపిల్లనా, తన సంతోషాన్ని ఎందుకు కాదంటున్నావు, వెళ్ళు మహి, నేను మా అమ్మతో మాట్లాడుతాను, నువ్వు ఎవ్వరి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు అని అంది నందిని. నందిని మహికి సపోర్ట్ చేసి మాట్లాడుతుంటే నందిని మీద ఉన్న ఒపీనియన్ తప్పేమో అని ఫీల్ అయింది మహి. ఇదంతా విన్న వందన వెళ్ళి శ్యామల దగ్గర, మహి పార్టీకి వెళుతుంది, ఫ్రెండ్స్కు పార్టీ ఇస్తుంది, తన శాలరీ అంత పెద్దదా, అంతా డబ్బు వృధా చేస్తుంది నానమ్మ అని లేనిపోనివన్నీ చాడీలు ఎక్కించి శ్యామల దగ్గర మహిని ఇరికించాలని చూసింది వందన. ఇందాక ఫోన్లో వినయ్తో మాట్లాడింది, అలాగే ఇప్పుడు శ్యామల దగ్గరికి వచ్చి మహి మీద చాడీలు చెప్పడం అంతా వింటుంది సౌజన్య. రఘు నందిని వాళ్ల గదిలో ఫోన్లో రీల్స్ చూస్తూ కూర్చున్నారు. నందిని దగ్గరికి సౌజన్య వెళ్ళి, అమ్మ అది నీకు ఒక విషయానికి చెప్పాలి అని అంది సౌజన్య. ఏంటో చెప్పవే అని ఫోన్ పక్కకు పెట్టేసి సౌజన్యని అడిగింది నందిని. మా అది అది నాకు మహి బాగా నచ్చింది అని అంటుంది సౌజన్య. మహి ఏ మహి అని అడిగింది నందిని. ఇంకా ఈ ఇంట్లో ఏ మహి ఉందమ్మా అడిగింది సౌజన్య. ఆ మాట వినగానే షాక్ లోకి వెళ్ళిపోయింది నందిని. మా అమ్మ అంటూ నందిని చేయి పట్టుకుని ఊపింది సౌజన్య. షాక్ లో నుంచి తేరుకుని, ఒసేయ్ ఏం మాట్లాడుతున్నావే, నువ్వు ఆడపిల్లవి, తను ఆడపిల్లనే, అలాంటప్పుడు మీ ఇద్దరి మధ్య ఇదేంటి అని అంటూ, చూడండి ఇది ఏం మాట్లాడుతుందో అని కొంచెం కంగారు పడి రఘుతో అంటుంది నందిని.